ఓం శాంతి. మురళి తారీఖు ఫిబ్రవరి 8, 2026. అవ్యక్త బాప్దాదా గారి revise Murali, revise date December 31, 2008. కొత్త సంవత్సరం కొరకు బాబా ఇచ్చే శిక్షణలు ఈ విధంగా ఉన్నాయి. ఈ కొత్త సంవత్సరంలో పరివర్తనా శక్తి యొక్క వరదానం ద్వారా నెగటివ్ని పాజిటివ్లోకి పరివర్తన చేసుకుని సంకల్పము, శ్వాస, సమయాన్ని సఫలం చేసుకోండి. సఫలతా మూర్తులుగా అవ్వండి. ఈరోజు కొత్త జీవితాన్ని ఇచ్చే తండ్రి నలువైపులా ఉన్న కొత్త జీవితాన్ని ధారణ చేసే తన పిల్లలను చూసి హర్షిస్తున్నారు. ఈ కొత్త జీవితం ఉన్నదే కొత్త యుగాన్ని తయారు చేసేందుకు. మనుష్యులు కొత్త సంవత్సరాన్ని జరుపుకుంటారు. కొత్త జీవితం కలిగిన పిల్లలైన మీరందరూ ఆత్మలందరికీ శుభాకాంక్షలు కూడా తెలుపుతారు. అంతేకాక దాంతోపాటు ఇక కొత్త యుగం రానే వచ్చేసింది అనే శుభవార్తను కూడా తెలిపిస్తారు. పిల్లలైన మీ అందరికీ తండ్రి వారసత్వ రూపంలో స్వర్ణిమ ప్రపంచం యొక్క బహుమతినిచ్చేశారు. ఆ స్వర్ణిమ ప్రపంచంలో అనేక స్వర్ణిమ బహుమతులు ఉండనే ఉంటాయి. ఈ స్వర్ణిమ ప్రపంచం యొక్క బహుమతి మా జన్మసిద్ధ అధికారము అనే నష మీ అందరికీ ఉంది కదా. నేటి ప్రపంచంలో ఎవరైనా ఎవరికైనా ఎంత బహుమతి ఇచ్చినా ఏమిస్తారు? కిరీటం లేక సింహాసనం ఇస్తారు. కానీ మీ స్వర్ణిమ ప్రపంచపు బహుమతి ముందు అవి ఏ పాటివి? దానికంటే గొప్ప వస్తువు ఏదైనా ఉందా? మా తండ్రి మాకన్నిటికంటే ఉన్నతాతి ఉన్నతమైన నవయుగపు బహుమతిని ఇచ్చేశారు అనే సంతోషం మీ మనస్సులో ఉంది. ఇది నిశ్చయం మరియు నిశ్చితమై ఉంది. ఈ నిర్ణయాన్ని ఎవ్వరూ తొలగించలేరు. ఈ స్థిరమైన నిశ్చయం సదా స్మృతిలో ఉంటుంది కదా. ఈ నిర్ణయాన్ని ఎవరూ తొలగించలేరు.
సదా ఉంటుందా లేక అప్పుడప్పుడు తక్కువైపోతుందా? జన్మసిద్ధ అధికారం కనుక జన్మసిద్ధ అధికారం అనేది ఎప్పుడూ తొలగిపోరాదు. అచ్చా, నలువైపులా ఉన్న పిల్లలు ఇప్పుడు బాప్దాదా ఇచ్చిన హోంవర్క్ను ప్రాక్టికల్లో చేసి రుజువునిచ్చే సుపుత్రులు తమ ప్రభావాన్ని చూపిస్తారు. కనుక నలువైపులా ఉన్న పిల్లలు చాలా చాలా హృదయపూర్వక ప్రేమను, పదమారెట్ల ప్రియస్మృతులను స్వీకరించండి. ఇటువంటి యోగ్యమైన పిల్లలకు, శ్రేష్టమైన పిల్లలకు బాప్దాదా యొక్క నమస్తే. వరదానము: ప్రతి ఒక్కరి సలహాకు గౌరవమిచ్చి విశ్వం ద్వారా గౌరవాన్ని ప్రాప్తి చేసుకునే బాలక్ సో మాలిక్ భవ. వివరణ: ఎవరైనా చిన్నవారు కానీ పెద్దవారు కానీ మీరు ప్రతి ఒక్కరి సలహాకు తప్పకుండా గౌరవం ఇవ్వండి. ఎందుకంటే ఎవరి సలహానైనా తిరస్కరించడము అనగా మిమ్మల్ని మీరు తిరస్కరించుకోవటం. కనుక ఒకవేళ ఎవరి వ్యర్థమునైనా కట్ చేయాలన్నా మొదట వారికి గౌరవం ఇవ్వండి, స్వమానం ఇవ్వండి, తర్వాత వారికి శిక్షణనివ్వండి. ఇది కూడా పద్ధతి. ఎప్పుడైతే ఈ విధంగా గౌరవం ఇచ్చే సంస్కారం నిండుతుందో అప్పుడు విశ్వం నుండి మీకు గౌరవం లభిస్తుంది. దీని కొరకు బాలకుల నుండి మాలికులుగా, మాలికుల నుండి బాలకులుగా అవ్వండి. మీ బుద్ధి బేహద్ శుభ కళ్యాణం యొక్క భావనతో సంపన్నంగా ఉండాలి. స్లోగన్: మస్తకంపై సదా బాబా తోడు యొక్క స్మృతి తిలకం దిద్దుకోండి. ఇదే సౌభాగ్యం యొక్క గుర్తు. అవ్యక్త సూచన: ఏకత మరియు నమ్మకం యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నంగా అవ్వండి. ఈ రోజుటి పాయింట్: ఐకమత్యాన్ని తీసుకొచ్చేందుకు రెండు విషయాలను ధారణ చేయాల్సి ఉంటుంది. ఒకటి, ఏక్ నామీగా అయ్యి సదా ప్రతి విషయంలో ఒక్కరి పేరునే తీసుకోండి. రెండవది, సంకల్పాలను, సమయాన్ని, జ్ఞాన ఖజానాను పొదుపు చేయండి. ఎప్పుడైతే అందరూ ఈ విధంగా ఏకనామి మరియు ఎకానమీ గలవారిగా అయిపోతారో అప్పుడు ఒక్క తండ్రిలో అన్ని ప్రకారాల భిన్నత ఇమిడిపోతుంది. అచ్చా, ఓం శాంతి.